నువ్వు చచ్చిపోతే నేను ఏడేళ్ళ బిడ్డనే అవ్వా, నాకు ఏ తల్లి నాకు లాలపోతుంది అవ్వా, ఏ తల్లి నాకు దుసి జడాలైనా అవ్వా, నాకు దుసి జడలు ఏ తల్లి ఎత్తది, నా బట్టలు ఏ తల్లి విండుతుంది అవ్వా.
ఏ తల్లి నాకు లాలవత్తదే అవ్వా, ఏ తల్లి నాకు దుసి జడాలైనా
పుష్పరాణి.
అవ్వా నువ్వు ఇప్పుడు చచ్చిపోతే అవ్వ నీ తోడ పుట్టినోళ్ళు నీకు అక్క ఎల్లాళ్ళుండే వాటికే మావన దాచుకున్న బిడ్డని నాకు చిన్నవాలో ఉన్నా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ పంచల పొందా బతుకుతానా అవ్వా, నీ తోడ పుట్టినోళ్ళు
చిన్నవారు ఉన్నా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ పంచల పొన్నా బతుకుతానా అవ్వా, తోడబుట్టినోళ్ళ అక్కనే ఎల్లల్లో బలగమల్లా లేదా
అక్కనే చెల్లల్లా బలగ వల్ల లేదో అవ్వా. అందుకే అన్నరే అవ్వయ్య లేకున్న దూతికి మీనమామలుండాలంటారవ్వా.
అమ్మా
నీ తోడ పుట్టిన నీ కన్నదమ్ములుండే బయటికి నా మేనమామలు ఇంటికి పోయి నేను వాళ్ళు కొట్టంగా తిట్టంగా వాళ్ళ తిన్న పల్లెలు కడిగి వాళ్ళ పక్కన పండ పక్కన దులిపి నేను వాళ్ళ ఇంటి కాడా వాళ్ళ ఇంటి కాడా నేను బతుకుతానా అవ్వా.
వాళ్ళ ఇంటి కాడ వాళ్ళ ఇంటి కాడ బతుకుతానా అవ్వా, మేనమామల బలగం నాకు లేదే అవ్వా, బిడ్డలు
మేనమామల బలగం నాకు లేరే అవ్వో. బిడ్డల బిడ్డలాని
అమ్మా పుష్పరాణి.
బిడ్డలాని కొడుకులు కొడుకులాని బిడ్డ మీది ప్రేమ బిడ్డ మీది ప్రేమ ప్రేమ తీరే నాదా
కొడుకులు కొడుకులాను ఈ బిడ్డ మీది ప్రేమ ఈ కొడుకుల మీది ప్రేమ ఆ ప్రేమ తీరి నాదా అవ్వా. నువ్వు చచ్చిపోతా చచ్చిపోతానంటానే అవ్వో, నువ్వు మీద బతికే అవ్వా, నేను చచ్చిపోతా నీ అంతకు అంత నావైతే అవ్వా. నా బిడ్డను తీసుకొని అత్తను చెప్పవ్వ, నీతోని పాటుగా నేను అత్తనే అవ్వా.
అవ్వా
ఓ బిడ్డ, నేను ఊరికి పోయేపటికే పల్లె పోయేపటికే ఆగో ఏ పిల్లలే గాని తల్లి తండ్రి తీర్థాలు పోతంటే ఓ అవ్వా నేను తీర్థం అత్తా, నేను ఊరికి అత్త పల్లెకి అత్తనని పిల్లలు ఎంబడి పడతారాట. గాని నేను ఊరికి పోతలేను పల్లెకి పోతలేను, పోతరాని సుట్టాన్ని అయిపోతానే అవ్వా.
అవ్వా
ఒరి కొడుకరారా కొడుకా, అయి బంతి రాజా ఊబంతి రాజు, చెల్లె బైలము కొడక, చెల్లెను కొట్టా ఓగు, చెల్లెను తిట్టా ఓగు, ఆడవిల్లాలాగో కన్న తల్లి ఉంటే అవగల్లా నాడే బువ్వ అన్నారు కొడక, పాలుగల్లా నాడే పాశమన్నారు నానా.
కొడుకరారా కొడుకా అయి బంతి రాజా భూబంతి రాజా దిలే బైలం కొడుకా శిలను కొట్టా ఓకు శిలను తిట్టా ఓకు ఆడపిల్లలకు తన తల్లి ఉంటే నాడే ఓ అన్నరు కొడుక పాలుగల్లా నాడే పాదమన్నరు నానా
కన్న తల్లి చచ్చిపోతే కన్న పిల్లలకు కడుపు పెద్దదన్నారు కొడక. ఈ చెల్లెని రాదుకో నానా, ఈ చెల్లెని ఏదన్న మాట అంటే అగో ఎంతైనా కానీ అయ్యో నావలేదు, నా అన్నలు నన్ను మాట అన్నారని ఆడిల్ల బాయి చెరువు మూరెడతాడు మూతడు మందు దాగి చచ్చిపోతే కొడుకు ఏ మానవులకైనా కొండె భూములు దొరుకుతాయి, కొండె జాగలు దొరుకుతాయి, కట్టుకుంటే ఇల్లు కనబడుతుంది, తోడుకుంటే బాయి కనబడుతుంది. కానీ ఈ 80 ఆవిడ వేయినా ఎన్నుగానా రాదు, 90 ఆవిడ వేయినా తోడు దొరకది కొడక.
ఎనభై ఆమడ వేడా ఎన్నుగానా రాదు. 90 ఆమడ వేడా తోడు దొరకది కొడుక.
నాదరావే నాదో నందివర్ధన రాజా,
నాదరావే నాదా నందివర్ధన రాజా.
నీకు తెలియకుండా ఒక తప్పు పని చేసిన నాదా,
బామా ఏమ తప్పమ్మా?
నేను లంగతనం చేయలేదు, నేను దొంగతనం చేయలేదు నాదా. ఆ రోజు దేవతల పూజ నాడు గుడికాడ జంగమయ్యా, అమ్మా నీకు ముగ్గురు పిల్లలు పుట్టినాక 7 ఏళ్ల నాడే తలుపు గొల్లెం అందుకున్న నాడు తల్లికి మరణగండం అన్నాడయ్యా. నేను సావు కొప్పుకొని సంతానమైనా నేను సంతానం తీసుకున్న నాదో.
బాబు గొప్పకొని సంతానమైన
ఇవాళ 7 ఏళ్ల పిల్లలు నా ప్రాణం వేనాక నాదా, ఈ పిల్లల ఆగం వేయకు, అరవందం బతుకు వేయకు, నువ్వు మారబొట్టు నాదా,
బామా
వారు బొట్టే రాదా బొట్టు పెట్టావోగు.
బొట్టు పెట్టావోకు.
బామా, నా పిల్లలు నా చేతిలో పెట్టి అయ్యా నీకు నాకు రుణబంధం తీరుతుంది, బాగి తీరుతుంది అయ్యా. నేను మోసే తల బరువు నీ నెత్తి విన పెట్టి పోతారా? నా పిల్లలు పోయినవు, నా పిల్లలు పోయినవు అయ్యా. నా పిల్లలు ఉండగా నువ్వు మారు పెళ్ళాడేవు. మరవన్న తల్లి నా పిల్లలు వీనికత్తే మందే అంటారు, మాకే అంటారు. అచ్చిందాని కాళ్ళ కింద సచ్చిందాని పిల్లలు అన్నవమ్మా. అయ్యో బామ రావే బామ,
బామరావే బామా సావన్న మాట నోటికెట్లా వచ్చి నువ్వు చచ్చిపోతే మన పిల్లలు బామా పడి పిల్లలు బామా.
సావన్న మాట నోటికెత్తా వచ్చే, నువ్వు చచ్చిపోతే మన పిల్లలు బాము, పసి పిల్లలు బామ. అప్పటికిప్పటికంటారు తల్లులారా, ఆడదాని చేతులు అర్థము దక్కని మొగోని చేతుల పిల్లల దగ్గరు. నేను మగబాయి గాని బామా, నేను ఎక్కడుంటానో ఏడవోతానో, నేను పిల్లల రాదలేను బామ. కానీ అగా భూమి నాడది ఉన్నప్పుడే మొగోడు రావాలి గాని ఆడే చచ్చిపోయి మొగోడు ఉంటే ఆ పిల్లలకు వాళ్ళకు అన్నం వండి పెట్టాడు. ఏడిళ్ళ పిల్లి కూనలు ఎత్తుకోళ్ళ సిప్పులు అవుతారు. మొగోడు ఏ ఊరికి వేన ఏ పల్లెకు వేన ఎక్కడ కడుపు నిండుతే గక్కన్నే కన్ను మలుపుతాడు గాని ఇంటి వీని ఆలోచన ఉండదు. అయ్యో పిల్లల వీని జోలుండదే అవా.
నేను చచ్చిన భూమి మీద బతికుంటే బామ ఇవాళ ఉన్న శ్రీమంతులు రేపేము లేనాడు నువ్వు కొంగు పుచ్చేవాడికి కన్న పిల్లాలను నువ్వు సాదుకుంటావు బామో.
అడిగి కన్య పిల్లలను సాదుకుంటావు బామా, బామ రావే బామ, పిల్లలు పుట్టిన నాడు పిల్లలంటే మనము కోటి నిధులు తిరిగి కొల్లారి మల్లు మల్లుగడ్డి బామ భగవంతుని పూజలు.
బామ రావే బామ, పిల్లలు పుట్టని నాడు పిల్లలంట మనము కోటి నిధులు తిరిగి కొల్లారు బండ్లు బండ్లు కట్టి బామ భగవంతుని పూజ భగవంతుని పూజలు ఎత్తేనే బామ మనకు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ కలిగిల్లు. మన పిల్లలు భూమి వాసి బుద్ధివంతుల ఇల్లా బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి తోలినవా, బిడ్డ కట్టం చూసినవా, సుఖం చూసినవా బామా. పరా ఇంటి ఆడపిల్లలు ఎంకులాడి కచ్చి కొడుకులకు పెళ్లి చేసినవా, నీ చేతులతోని కొడుకుల తల మీద అత్యంతరేసినవా బామ. నన్ను నా పిల్లలను ఎల్లకాలం ఏడు అని పోతానవా, నేను పిల్లల రాదు నేను బామో, నేను మగవాణ్ణి బామా.
నాదా మగవాణ్ణి బామ,
నా చేతుల పిల్లలు పిల్లలు వాళ్ళు వాళ్ళ దగ్గర బామ.
నా చేతుల పిల్లలు పిల్లలు వాళ్ళు వాళ్ళ దగ్గర బామ,
నీకు ఒక్క మాట చెప్పుతానే బామ, నీ అంత సాగుకు నేను చచ్చిపోతే నేను ఏ దారికి ఉంటే ఎవరు విస్తాలో ఎవల కాళ్ళు మొక్కు నా అంత సాగుకు నా భర్తను తోలుతారని నువ్వు ఎవల కాళ్ళు బామా,
నాదా
ఎవరి కాలు బామ,
కాళ్ళు మొక్కుదే బామా.
కాళ్ళు మొక్కుదే బామ,
నేను భూమి మీద ఉంటే పిల్లల దాదు, నేను చచ్చిపోతే నువ్వు కొంగు పుచ్చేవాడు కచ్చి పిల్లల సాదుకుంటావు, కడబండ కట్టుకొని కళ్ళు పెద్ద చేసి పిల్లలు దాస్తావమ్మా.
బామ.
నాదా ఎన్ని వాడాలన్న గాని నాదా నాదా నా సావు తప్పదాయే నాదా. ఓ అంతగచ్చిన గండం దేశం తప్పదు నాదా. ఆ భగవంతుడు ఎవరాకు ఇంపలను వాళ్ళాకు ఇంపక తప్పదు నాదు. మన పిల్లల బయలు నాదా సాదుకుంటే పుణ్యం ఉంటుంది, చంపుకుంటే పాపం. అవు భార్య చచ్చిపోయినా కానీ కన్న తండ్రి ఉండేవాటికి పిల్లలు సాదినన్న పేరు వస్తుంది నాదా. అయ్యో కన్న పిల్లలా తీసిన అదే అవో భర్త కాళ్ళ మీద వేసినాదా. తల్లి విల్ల విల్ల ప్రాణం విడిచిన.
ఇలా విలా విలా ఒడ్డుకొని భర్త ప్రాణాల వీణ తల వంచి ఒక్కసారి అదిగో అటువంటి కర్రవని ప్రాణం విడిచింది నావా.
అయ్యో భగవంతా, నా భార్య మాట్లాడుకుంటే నోటి మాట బందాయనని అగో ఆ భార్య తల వీణ చేసి తల కులుడు అదిరి బామ నోటి మాట బందాయనని అదిగో గదో వడ్డి భార్య ముఖం చూసే వరకు కరకాయలో కనుగుడ్లు దింపి కళ్ళల్లకెళ్ళి జీవి వెళ్ళిపాయ తల్లురారు. నన్ను నా పిల్లలాగం చేసి పోతివా బామా, ఓ బామ హైమావతి దేవి, నీ ముద్దు ముచ్చట్లు నాకెట్లయినా పడతాయి, ఏ లోకం వెళ్ళిపోతివే బామ. బామ శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి పంగ సద్ది తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించనా ఆ బామరా. ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనా.
నా మనసు సంతోషమనిపించనా బామరా. బామా ఎంత చక్కని నాయవమ్మా, నిన్ను ఏ దేవుడు
నాగుమావుల సాయ నాగుమావుల సాయ నడికెంత చక్కదనము, నీ నవ్వెంత బంగారము ఓ బామరా. ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనా.
నా మనసు సంతోషం అనిపించనా బామరా. బామా ఎంత చక్కని నాయవమ్మా, నిన్ను ఏ దేవుడు
కొండ గోగుల సాయ కొండ గోగుల సాయ కొప్పెంత చక్కదనము, నీ నవ్వెంత బంగారము ఓ బామరా. ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెను.
నా మనసు సంతోషమనిపించనా బామరా. ఎంత చక్కని నాయవమ్మా, నిన్ను ఏ దేవుడు
ఇద్దరము ఉండేది లంకంత భవనంలో ఒక్కడిని ఉండమని నన్ను ఒంటరిగా చేసినావా ఆ బామరా. ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనా.
నా మనసు సంతోషపరిపించనా బామరా. బామా ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు పంపెనా?
ఇద్దరము కప్పేది ఆ పూల సెద్దరిని బామ ఒక్కడిని కప్పుమాని ఏ లోకం వెళ్ళిపోతివమ్మ. ఇద్దరము చూసి ఏది ఆ నిలువుట అద్దాన్ని బామ ఒక్కడిని చూడు అని నాకు మాట చెప్పి మాయమైపోతివా బామ. నన్ను నా పిల్లలు ఎల్లకాలం ఏడు అన్నవా బామ. ఊగో పాడుకుంటే ఒడవని పాట నేర్పి నువ్వు ఈ లోకం విడిచి యమలోకం వెళ్ళిపోతివా అని ఆ భార్య వీణవడి కలకల కల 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 కన్నీళ్ళు పడుపుతంటే ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు ఒక్కరు కాదు ఇద్దరు కాదు 32 జాతుల మంది అట్ల వాళ్ళు అవతల వాళ్ళు కమ్మరి వాళ్ళు కుమ్మరి వాళ్ళు మాల మాదిగ గొల్లలకు మట్టు కోటి వేల జనం చూడొచ్చిళ్ళు. అప్పటికి ఇప్పటికంటారు తలలార మంచోళ్ళ ప్రాణం పోతే గుండె వీణ చేసి మౌనం ప్రార్థిస్తారు. చెడు వారి ప్రాణం పోతే సత్యం రా దుర్మార్గుడు వాని ముఖం చూడొద్దంటారు. ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు చూడు ఉసుకపోతే రాలకుండా యావా జనం చూడొచ్చిండ్రు. అన్నరే తెలిసిన పనులు అదిగో అయ్యా నందివర్ధన రాజా, నువ్వు నీ పిల్లలు ఏడుతాను మేమందరం ఏడితే నీ భార్యలు ఎత్తదా లేవది. అంగిన పొద్దు ఉంటే తల్లి గర్భాన చేస్తుంది, అండిన కుండ ఉంటే తినకుంటే బాసిపోతుంది. అసిపోయిన నీ భార్య ఉంటే వాసన పడుతుంది. అందరం కలిసి పువ్వుకి దానం చేద్దామన్నారు. వాళ్ళన్న మాటలు విన్నాడు రాదే నందివర్ధన రాజు. 7 ఏళ్ల కొడుకును చిన్నోన్ని పిలిచిండు. ఒరి కొడకా పూబంతి రాజా, బాగిలేని నీ అవ్వ కడవిల ఇల్లు కట్టి రాబొమ్మంటే ఆ పిల్లగాడు 7 ఏళ్ల కొడుకు కట్టె పుదాన్ని పెట్టి కన్నీరు మున్నీరు కంట గడవ కట్టి కన్నీళ్ళు వడపుకుంటా ఊరికి ఉత్తరాన ఒలిగిళ్ళ గడ్డ కట్టిండు. అయ్యలార ఇక్కడ మావకిల్లు కట్టు అని అట్టి గడ్డాడేసి పచ్చి గడ్డ పట్టుకొని తిరిగి బంగుళాల వేడి కట్టే వరకు ఇంటి ముందు ఏగ సప్పులు లేకుతారై ఆ తెలిసిన పెద్దలు చూడు తల్లికి పేడ తయారు చేస్తాను.
అది పొద్దు గడుస్తాంది. ఆ పిల్లలు మాత్రం సాదుకుంటాడు కానీ రాజ్యదేశం వేల పోతలేడు. అప్పుడు ఆ ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారయ్యా, ఓరి పొద్దురుడు,
ఏమనుకుంటారు?
ఏంద్రా ఊరు తిరుగుడు, ఏంద్రా కరెంటు, ఏంద్రా పున్నం,
ఓరి కరెంటు, అరే ఆశ, అరే సంతోషం,
ఏంద్రా దుఃఖం, ఏంద్రా లచ్చిగా?
ఆ చంద్రయ్య, చంద్ర అని మంచిగా నేను ప్రేమ కొద్ది పిలిచిన.
నేను కూడా మంచిగా అన్నా కదా లచ్చిగా అని.
లచ్చి అంట ఆవరా నీకన్నా కొద్ది పెద్ద మనిషిని కారా నేను.
ఎవరికి రాను పెద్ద మనిషి చెప్పు, ఎవరికైనా నువ్వు పెద్ద మనిషివా?
అనరా అనరా అయితే ఏంటిరా.
పెద్ద మనిషి అనగానే అయిపోయి పొద్దుగాల 300 తెగిపోతలేవు.
మళ్ళీ నేను పెద్ద మనిషి మాట్లాడతాను, పెద్ద మనిషి.
మాలు మంచిగా రావా ఇట్లా? ఇప్పుడు అట్టగా మన ఊరేలే రాజు పేరేంది?
రాజు పేరు ఏం పేరు? నందివర్ధన మహారాజు.
నందివర్ధన రాజు భార్య హైమావతి. హైమావతి గర్భాన కలిగింది ముగ్గురు పిల్లలు. మరి ఆ ముగ్గురు పిల్లలు పుట్టినాక 7 సంవత్సరాల వరకు కన్నతల్లి చచ్చిపోయిందా?
పాపం వాళ్ళ భార్య.
కన్నతల్లి చచ్చిపోతే రాజు వచ్చి రాజ్యం వెళ్తాడా?
రాజు రాజ్యం వెనక ఏడాది సాలు కడుతుందిరా.
మరి ఈ రాజొచ్చి రాజ్యం వెళ్ళకుంటే దొంగతనాలు, దోపిడీలు, అన్యాయాలు, అరాచకారాలు, పేకాట ఎక్కువ అవుతుంది మన ఊళ్ళో.
తాగుబోతాలు ఎక్కువ అయింది ఇంకా.
తాగబోతుంది. నువ్వు పోతాను అరా తాగడానికి?
ఏ లేదు, మొన్న కూడా వచ్చిండు, కోళ్ళ గూడు గూడు ఎత్తుకొని పోయిండ్రా వాడు నా ఇంట్లో.
నీ ఇంట్లోనా? మరి ఎత్తుకపోతే ఒక కోడి ఎత్తుకపోవాలి, గూడు గూడే కోసుకపోతా అర్రవాడు.
ఇక ఆ దెబ్బ నా ఒక్కటి పట్టుకొని పోతా అంటే కావు కావు కోకు అంటది కావచ్చు అని వాడు గూడు గూడు ఎత్తుకొని పోయిండు.
అరే రాజొచ్చి రాజ్యం లేకుంటే దొంగతనాలు ఎక్కువ అవుతాయి. అయితే ఇప్పుడు మన రాజుని తీసుకొచ్చి రాజ్యం ఎలా పెడదామారా?
అరే ఏదన్నా ఉంటే పూలనే ఉండాలి, పొడుగుతే రసరసద్దు.
అంతే.
నువ్వు ఈపుకుంటావా ఎగురు అనుకుంటావా చెప్పు.
ఏంది ఈపుకుంటావా ఇగురానికా? అరే నేను ఇగురానికే ఉంటా కానీ ఈపుకైతే ఉండరా? ఈపుకుంటే మళ్ళీ ఈపుస్తున్నావా అత్త దెబ్బలు వస్తాయి.
సరే ఇగో నువ్వు ఎగురు అనుకుండు, నీదో ఎగురు నాదో ఈపు.
మరి మాట తప్పద్దు,
ఏ ఏంద్రో మాట అంటే తప్పే లంజ కొడుకు కాదు ఎరికేనా వీడు.
అంతేనా? అంటే నీ అంటే
నువ్వన్న తప్పుతావు కావచ్చు కానీ అయితే అసలుకే తప్పరా.
ఆహా నేను నువ్వే మంచి
అన్నమాట ప్రకారం 2 ఏళ్ళు అన్న వచ్చిన రాలే అన్న మాట తప్పినా.
మాట తప్పలే. 2 సంవత్సరాలు ఏమంటే వచ్చిన తర్వాత పోయినావు. కానీ ఒక్క మాట మరి ఎంతైనా కానీ మరి ఇలా రాజును తీసుకొచ్చి మనం రాజ్యం ఎలా పెట్టిన వాళ్ళం కావాలి, దేశం ఎలా పెట్టిన వాళ్ళం కావాలి,
అంతే, ఎందుకంటే రాజులే కావాలి, రాజ్యం వెళ్ళాలి.
అంతేనంటావా? అగో 60 వెళ్ళినారే రామజీరావు రాజును తీసుకొచ్చి రాజ్యం ఎలా పెడతామన్నారే.
ఓ ఏమిరు అసలు
మాట తప్పద్దు, నేను ఇగురానికి నువ్వు ఈపుకున్నావు.
టెన్షన్ పాయా ఎక్కడ మంచిగా.
ఎడిగేసి రాజును తీసుకొచ్చి రాజ్యమే పెట్టాలి. అమ్మా కచ్చిరు ముందు కచ్చిరికాయలు కాదా?
ఇంటికి పోదాంరా.
కచ్చిరికాయలు రాజ్యమే తెలియదు, కచ్చిరికాయలు కచ్చినా కానీ ఇంటికాడనే ఉండవచ్చు. రాను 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 భవనాల ముందు కచ్చేనా. అయ్యా దండం మహారాజా దండం.
మరి ఆ రాజు వచ్చిన వారికి మారదండం పెట్టిండు.
అయ్యా నీ పంచం దండ్యం అయ్యా దండ్యం.
ఏ దండం కాదురా, దండం.
అదే దండం
అరే నీకు అనరాపోతే నమస్కారం అను.
అయ్యా నమస్కారం. నీ ఎన్ని వేల నమస్కారం రా.
అయ్యా నాది ఒక్క నమస్కారం.
ఆ రాజు నందివర్ధన రాజు వచ్చిన వారికి మారదండం పెట్టిండు. బిడ్డలారా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, మరి ఇంతమంది 32 జాతుల మంది నా ఇంటికి వచ్చిండ్రు. ఎందుకొరకు వచ్చిండ్రు బిడ్డ?
చెప్తావురా?
ఒరువారి రాజు చూడరు ఒకసారి.
రాజు చూసిన మంచిగానే ఉన్నాడు కారా?
అట్లా కాదురా, వాళ్ళ భార్య ప్రాణం ఏందని వాళ్ళు వీళ్ళు కడుపుసల్ల చేస్తంటే అయ్య తాగినాక చెంపలు మీద వచ్చిన మా ఆయన కొడుకులు వచ్చినట్టు వచ్చినాయిరా.
అరే నీ రాజుంటే బాధపడతారా పాపం, భార్య చచ్చిపోయో ఆయన ఎడతాడు బాధపడతాడు, ముగ్గురు పిల్లలు ఆదుకుంటాడు.
ఏ రాంది ఈ రాంది?
అబ్బా.
రాజు నట తిరిగి దెబ్బలైతే గాని పాపం. ఏయ్ నువ్వు మాట మాట్లాడద్దు, నువ్వు ఈపుకు నేను ఎగురానికి.
సరే సరే సరే.
అయ్యా మహారాజా, మీరు ఎందుకో రాలేదయ్యా.
ఆ,
ఓ ఇప్పుడు నువ్వు రాజ్యాలకి ఎందు.
ఇప్పుడు ఏమన్నావురా నువ్వు? నువ్వు ఈపు కన్నావు, నన్ను ఎగురానికి అన్నావు.
సరే
నేను మాట్లాడినప్పుడు నువ్వు సపడకుకోవాలి.
ఓకే సరే.
అయితే అయ్యా మహారాజా,
అయ్యా అయితే నువ్వు రాజ్యం అరే గట్ల కాదురా, ఆడి వేరంక నీకు మాట వస్తుందో పోయేదో అని
ఇది పోతుందో.
పోయేదో చెప్పుకోపోరా. నీకు మనిషికి నచ్చున్నది పాపం.
అయ్యా మహారాజా, ఎంతైనా కానీ నువ్వు భార్య చచ్చిపోయి
ఇవాళ నువ్వు రాజ్యం 50 సార్లు.
అరే మాట తప్పుకున్నావు నువ్వు.
సరే
అయ్యా నువ్వు రాజ్యం వేళకి ఎన్ని రోజులు అవుతుంది అయ్యా?
అయ్యో బిడ్డలారా, నేను రాజ్యం వెనక ఇప్పటికీ అగో ఏడాది సార్లు కడుతుంది కదా.
అంతే.
మరి ఏడాది బట్టి మాత్రం నీ దొంగతనాలు, దోపిడీలు, అన్యాయాలు, అరాచకారాలు, మానభంగాలు ఎక్కువైతే నీ ఊళ్ళో
రేపు కేసులు కూడా ఎక్కువ అవుతాయి అవుతానే అనరా అదిరా, నీదేమన్నా వస్తుందిరా
ఒకరి మాట ఒకరు ఇంటలేరు. ఓ వాని మాట నేనింటలేను, నా మాట వీడింటలేడు.
అంతే.
అంతకుముందు నేను ఎట్లా చెప్తే అట్లా ఒక 2 సంవత్సరాలు విన్నాడు కానీ ఇక వాడు పెద్ద మనిషి అయిపోయింది. ఇక వాడు పెద్ద మనిషి అయినాక ఎందుకు వింటాడే?
అంతే ఇక నీది 30 ఏళ్ళ వాటిగా తగ్గింది, నీది 30 ఏళ్ళ వాటి తగ్గింది ఇక.
నాది 30.
26 ఏళ్ళు అవుతుంది.
ఏయ్ ఒక్క మాట అయితే కానీ అయ్యా మహారాజా,
24 24.
ఓ
మరి ఎంతైనా కానీ నీ భార్య తెచ్చిపోయింది, నువ్వు రాజ్యం వెళ్తారు కాబట్టి నువ్వు రాజ్యం వెళ్ళాలని వచ్చినావయ్యా.
అంతే.
అయ్యో బిడ్డలారా, ఇంతమంది మీరు అగో రాజ్యం నా ఇంటికి వచ్చిండ్రు కానీ మరి అప్పటికి ఇప్పటికి అంటారు, సంకన సతి ఉన్నప్పుడే జ్యోతి అదిగో మతికోని మెలుగుని అంటారు.
ఆ, ఆ,
సంకన సతి కూలిపోయింది, జ్యోతి మలిగిపోయింది, నేను భార్య లేకుంటున్నా, భార్య లేని వాడు కచ్చిరు వెళ్తే రండ కచ్చిరు ముండ కచ్చిరు అంటారు.
ఆ,
మరి అగో అటువంటి ఆ మాట నాకెందుకు బిడ్డ, మీరే అగో బుద్ధిమంతులు ఎవరన్నా ఒక్కరు లేకపోండ్రా.
ఆ.
ఓరి వారు రారా.
అరే రాజేమన్నారా?
ఓ ఇవో నా భార్య ప్రాణం పోయింది కాబట్టి అది రెండ రాజ్యం కాబట్టి నేను రాజ్యం ఏలలేను బిడ్డ, మీ దాంట్లో ఎవరైనా బుద్ధివంతులు ఉంటే పోయి రాజ్యం ఏలుకోపోయి బిడ్డ అన్నాడు.
మరి మన దాంట్లో తెలివి కల్లోళ్ళు ఎవరురా?
మీ అందరికంటే తెలివి కళ్ళు నేను.
ఎవరు నువ్వా? అంతేరా నియమనే.
మీరు అందరూ అనాథ గాడిద కొడుకుని ఇవాళ కొడితే రేపు ఎడతారు.
ఆ, నువ్వు
నేను తెలియక లంజ కొడుకుని ఇవాళ కొడితే ఇవాళ ఎడతా, ఇప్పుడు కొడితే ఇప్పుడు ఎడతారా? మీరు ఇవాళ కొడితే రేపు ఎడతారు.
ఏ అంతే
నేను పోయి రాజ్యం వెళ్తారా? రాజ్యం వెళ్తే రాజ్యం గజగజ వనుకోమంటే వనకాల ఏమనుకుంటానేమో.
అంతేరా నియమనేరా మా ఇంట్లో.
ఎవరు వారి నిన్ను కచేరీ మీద కూర్చున్న పెడితే పెద్దగాడు పత్తి కొట్టుకపోతావురా అయ్యా.
ఓ ఏమరు మొత్తం గుండీలు ఇప్పారా? మొత్తం సిక్స్ ప్యాకే, సిక్స్ ప్యాక్.
సిక్స్ ప్యాక్
నీ బాడీని చూస్తేనే భయపడతారా మైసంపల్లి?
లేకపోతే ఏందిరో మళ్ళా.
అస్థి పంజరం బొక్కల బొమ్మ, కానీ బొక్కలే ఉన్నదిరా నీకు బలం. కానీ ఒక్క మాట, నువ్వు ఏలద్దురా, ఏలుత నేను రాజ్యం ఏలాలే.
మరి ఎవరు వెళ్తారు? ఓరు వారి శకకాలు రాజ్యం వెళ్తారా?
ఏంది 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 ఏంది?
శక
ఎవరురా చెక్కగాళ్ళు?
మీరు వెళ్తే ఇక అందరు కూడా "ఆ, బాయ్."
ఓర్రారి.
ఓ ఇగో అరే ఇగో నువ్వు వెళ్తే నాకు కోపం, నేను వెళ్తా నీ కోపం కాబట్టి ఇగో రాజు దగ్గర పో.
ఇక అయితే కానీ
ఒక్క మాట నా ఉరికత్తి రాజ్యం వెళ్తారా?
మరి ఏం మాట అనాలరా?
అయ్యా నీ భార్య ప్రాణం పోయింది కాబట్టి అయ్యా నువ్వు మారుబొట్టు పెట్టా మారలగ్గం ఆడా అని నువ్వు అన్నావు. అయ్యా నీ భార్య ప్రాణం పోతుంది అయ్యా, నీ భార్య ఏమన్నా చూడొత్తందా? నువ్వు మారుబొట్టు పెట్టి మారుపేన్లు వేసుకొని మళ్ళా ఎప్పటిలో రాజ్యం వెళ్తావు రాయి అనుకోకంతే.
ఏ మంచి మాట అది.
మంచి మాటేనా?
అరే మంచి మాట. అరే నీకు పూలదండ వేస్తాను సన్మానం చేస్తారా?
ఓ అయ్యా మహారాజా, అయితే నీకు భార్య లేదని ఎందుకు బాధపడతాను అయ్యా?
విన్నారా?
ఇక నువ్వు బాధపడకు కానీ ఇగో మావాడు మా చందర్ అంటాడు. మా చందర్కు ఆలోచన వచ్చింది కదా, నిన్ను మారు పెళ్లి చేసుకోమంటాను అయ్యా.
మారు పెళ్లి అన్నమాట.
అరే రాజును రాజు
కానీ అయితే.
రాజును మారు పెళ్లి.
మారు.